నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు త్రిభువన్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ మాట్లాడుతూ 58 లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కుతుంది. రాయలసీమలో కక్షలు లేకుండా చేసిన వ్యక్తి వైఎస్ఆర్. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యార్థుల జీవితాలు మార్చిన గొప్ప నాయకుడు వైఎస్ఆర్. మైనారిటీలకు ఆయనే 5% రిజర్వేషన్లు ఇచ్చారు. వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారు అని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కౌన్సిలర్, 9వ వార్డు కౌన్సిలర్ కందాడి కళ్యాణి, 14వ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య, అంపాలం సర్పంచ్ తుమ్మూరు మస్తాన్, వైఎస్ఆర్సీపీ నాయకులు కల్లు సతీష్, పూజారి శ్రీను, రెంటాల చిన్న, సురేష్, మల్లికార్జున్, వెంకటేశ్వర్లు, సూర్యపల్లి రాజేంద్ర, సిద్ధవరం కుమార్ తదితరులు ఉన్నారు.
సోదరులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ వర్గాల ఆశాజ్యోతి, ప్రియతమ నేత వైఎస్ఆర్ ఈరోజు పుట్టినరోజు. 75 సంవత్సరాలు ఆయన పుట్టి, అయితే ఈరోజు రాష్ట్రంలో పులకరిస్తున్నాయి వైఎస్ రాజశేఖర రెడ్డి. అదేవిధంగా విద్యార్థులు చదువు లేని పరిస్థితుల్లో చదువుకి రూపకల్పన చేసి ఈ దేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ దేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లో చదువుకునేటువంటి చనిపోయినా కానీ ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి గుడిసెలో, ప్రతి చెల్లో, ప్రతి ఓడల్లో, ప్రతి వేరులో కూడా ఆయన ప్రవహిస్తున్న విద్యార్థులు కానీ అనేక మంది కూడా ముందుకు నడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి, ముందుకు తీసుకెళ్ళినటువంటి సందర్భాలు. అందుకని ఆయన ఎందుకు మనం పండగ వాతావరణం అనుకున్నామంటే.
మన దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా మన త్రిభువన్ సెంటర్లో మన కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారి సూచన మేరకు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన పాదయాత్రలో 2003లో చేసినటువంటి పాదయాత్రలో ప్రజల కష్టాలు దగ్గరగా చూసి 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య, వైద్యం ఈ రెండు కూడా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు అందుతున్నాయంటే అది ఆ మహానుభావుడు చేసినటువంటి పుణ్యం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలు చదువుకోగలుగుతున్నారంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఒక మహత్తరమైనటువంటి పథకం ద్వారా ఈరోజు పేదలందరూ కూడా చదువుకొని కలెక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు. అనేకమైనటువంటి విద్య ద్వారా వాళ్ళ యొక్క కుటుంబాలు కూడా ఈరోజు ఆర్థికంగా స్థిరపడుతున్నాయి. దీనికి కారణం మన రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా వైద్యం విషయం ఎత్తుకుంటే 2004లో ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యాన్ని, కార్పొరేట్ వైద్యాన్ని అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు అందే విధంగా చేసేటువంటి ఘనత మన విద్యుత్ ద్వారా అనేక అనేక మంది రైతులకి విద్యుత్ అందించి వాళ్ళ యొక్క పంటలు పండే విధంగా సహకరించేటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రైతులకు అనేక కార్యక్రమాల ద్వారా ఉచిత విద్యుత్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, వాళ్ళకి సబ్సిడీ, పంటకు మద్దతు ధర కావచ్చు, అనేక కార్యక్రమాలను రైతులకు అందజేసినటువంటి చరిత్ర మన రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు ఎత్తుకుంటే వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పాలన దేశానికి ఆదర్శమైంది. రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకునేసి అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి పరిస్థితి. ఈరోజు సంక్షేమం అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు 2017లో పాదయాత్ర చేసి తన సుదీర్ఘ పాదయాత్ర ప్రజల కష్టాలు దగ్గరగా చూసి 3648 కిలోమీటర్లు తిరిగి అది ప్రజల యొక్క ఆశీస్సులతో, ప్రజా దీవెనతో 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి తగ్గ తనయుడిగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు 2019 నుంచి 24 దాకా ఒక పార్టీ చూడలేదు, ఒక మతం చూడలేదు, ఒక కులం చూడలేదు, అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా, దేశం మొత్తం కూడా ఈరోజు సంక్షేమం అంటే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కుటుంబం. కాబట్టి ప్రజలు ఆలోచించండి, ఈరోజు ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మేము చెప్తున్నాం, మీకు ప్రజలు మీ మీద నమ్మకంతో అధికారం ఇచ్చారు. మేము మంచి చేసినా కూడా మీ మీద ఏదో ఒక నమ్మకంతో ఈరోజు అధికారం ఇచ్చారు. మీరు అధికారంలో చెప్పినటువంటి సూపర్ 6 కార్యక్రమాలు ప్రజలకు అందాలా. మీకు 6 నెలలు వ్యవధిస్తున్నాం. ఈ 6 నెలల వ్యవధి లోపల ప్రజలకు మీరు చెప్పినటువంటి సూపర్ 6 కార్యక్రమాలు అయితే అమ్మకు వందనం కావచ్చు, మహిళలకు ఉచిత ప్రయాణం, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కావచ్చు, రైతుకు పెట్టుబడి కింద 20,000 రూపాయలు కావచ్చు, అదేవిధంగా ప్రతి మహిళలకు ఇస్తామనే 18,000 నుంచి 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మహిళలకు నెలకు 1,500 కావచ్చు. ఇలాంటి కార్యక్రమాలు మీరందరూ కూడా మీరు ప్రజలకు అందాలా, ప్రజలకు అందే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి చెప్తూ ఈ 6 నెలల లోపల ప్రతి పేదవాడికి మీరు చెప్పినటువంటి సంక్షేమం అందాలని చెప్పి కోరుకుంటూ అందని పక్షంలో మేము 6 నెలలు మీకు వ్యవధిస్తున్నాం. ఈ 6 నెలల వ్యవధిలో గాన మీరు గాన అమలు చేయని పక్షాన మేము ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.